Hi guys, welcome to USR Stories. ఈరోజు చెప్పబోయే కథ Shirdi saibaba episode 4, నిశ్శబ్దంగా పెరిగిన బాధ. ఉదయం షిరిడీ గ్రామం మెల్లగా మేల్కొంటుంది. కోళ్లు కూస్తున్నాయి. మసీదు దగ్గర దునిమంట ఇంకా ఆరలేదు. గాలిలో అగ్గి వాసన కలిసిన మట్టి వాసన. కానీ ఈ ఉదయం ఓ ఇంట్లో మాత్రం నిశ్శబ్దంగా గట్టిగా ఉంది. ఆ నిశ్శబ్దం శాంతి కాదు, చెప్పుకోలేని బాధ. షిరిడీ చివర వీధిలో చిన్న మట్టి ఇల్లు. అందులో నరసయ్య అనే అతని భార్య లక్ష్మి మరియు వారికి ఏకైక కొడుకు చిన్నయ్య ఉండేవాడు. నరసయ్య రోజు కూలి పని చేసేవాడు. పగలు కష్టపడేవాడు, రాత్రి మౌనంగా ఉండేవాడు. ఇటీవల అతని ముఖంలో ఒక మార్పు. మాటలు తగ్గాయి, నిద్రలేని ఆకలిపై కూడా ఆసక్తి లేదు. లక్ష్మికి అది గమనించకుండా ఉండలేదు. ఆ రోజు రాత్రి చిన్నయ్య తినేసి నిద్రపోయాడు. ఇల్లు మౌనంగా ఉంది. లక్ష్మి భర్త దగ్గరకు వచ్చి నెమ్మదిగా అడిగింది, ఏమైంది నరసయ్య, ఈ రోజు రోజుకి మౌనంగా ఉండిపోతున్నారు? నరసయ్య ఏమీ మాట్లాడలేదు. కొంతసేపటికి మాత్రమే అన్నాడు, ఈ ఇల్లు నిలవదు లక్ష్మి అని. ఆ మాట విన్న వెంటనే ఆమె గుండె ఆగినట్టయింది. ఏం మాట్లాడుతున్నారండి, ఎందుకు అలా అంటున్నారు, ఎందుకు నిలవదు అని భర్తని అడుగుతుంది. అతడు కళ్ళను తిప్పుకొని అన్నాడు, పని లేదు, అప్పు పెరిగింది, ఇంటిని కూడా అమ్మాల్సి వస్తుంది అని అన్నాడు. లక్ష్మి మాట లేకుండా కూర్చుంది. ఆమెకు ఏడుపు రాలేదు, ఎందుకంటే భయం ఎక్కువగా ఉంది. నరసయ్య అప్పు తీసుకున్నాడు. వర్షం పడలేదు, పని దొరకలేదు, అప్పు పెరిగింది. ఇప్పుడు అప్పు ఇచ్చిన వాడు రోజు ఇంటికొచ్చి అడుగుతున్నాడు, డబ్బు ఇస్తావా లేక ఇల్లు ఖాళీ చేస్తావా అని. అది బెదిరింపు కాదు, వాస్తవం. నరసయ్య లోలోపల కుంగిపోతూ ఉన్నాడు. మరుసటి రోజు ఏం జరిగిందంటే, లక్ష్మి నీళ్ల కోసం వెళ్ళింది. అక్కడి మహిళలు చర్చించుకుంటున్నారు, ఈరోజు బాబా దగ్గరికి ఎవరు వెళ్ళరట, బాబా మాత్రం మౌనంగా ఉన్నాడట అని. ఆ మాటలు విన్న లక్ష్మి ఆగిపోయింది. ఆమెకి తెలియదు ఎందుకు, కానీ హృదయం గట్టిగా కొట్టుకుంటుంది. ఆ సాయంత్రం నరసయ్య ఒంటరిగా మసీద్ దగ్గర కూర్చున్నాడు. బాబా అక్కడే ఉన్నాడు, మంట ఎదుట కూర్చొని. నరసయ్య ఏమీ మాట్లాడలేదు, బాబా కూడా ఏమీ మాట్లాడలేదు, ఏమీ కూడా అడగలేదు. కొంతసేపటికి బాబా అన్నాడు, భారం ఎక్కువైపోతే మనిషి నేల వైపు చూస్తాడు అని. నరసయ్య కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. కానీ నేలే మనల్ని నిలబెడుతుంది అని బాబా మెల్లగా అన్నాడు. అంతే. అదే రోజు నరసయ్య ఇంటికి తిరిగిపోయాడు. ఏ సమాధానం రాలేదు, కానీ మనసు మాత్రం కాస్త తేలికైంది. ఆ రాత్రి అప్పు ఇచ్చినవాడు వచ్చాడు. రేపటి డబ్బు ఇవ్వాలి, లేదంటే ఇల్లు ఖాళీ చెయ్యాలి అని. లక్ష్మి ఏడ్చింది. చిన్నయ్య భయపడ్డాడు. నరసయ్య మాత్రం మౌనంగా కూర్చున్నాడు. ఆ మౌనంలో భయం ఉంది, కోపం ఉంది, అసహాయం కూడా ఉంది. ఆ రాత్రి నరసయ్య నిద్రపోలేదు. బయటికి వచ్చి ఆకాశం వైపు చూస్తూ అన్నాడు, బాబా, నువ్వు నిజంగా ఉంటే రేపటికి ఒక దారి చూపించు అని. అంతే. అదే సమయంలో మసీదు వైపు నుంచి మంట మెల్లగా ఎగిసింది. అది సంకేతమా లేదా ఇంకో పరీక్ష ఆరంభమా అనేది ఎవరికీ తెలియదు. ఆ రాత్రి నరసయ్య ఇంట్లో దీపం కూడా వెలగలేదు. చిన్నయ్య నిద్రపోతున్నాడు. కానీ నరసయ్యకు మాత్రం నిద్ర రాలేదు. అతను గోడకు ఆనుకొని కూర్చొని ఒక్కసారిగా తల పట్టుకున్నాడు. ఇంకా ఎంతవరకు తట్టుకోవాలి అని. అప్పుడే లక్ష్మి మెల్లగా వచ్చి అతని పక్కన కూర్చుంది. ఏం చేస్తాం నరసయ్య, మన చేతిలో ఏమీ లేదు కదా అని. నరసయ్య కళ్ళు మూసుకున్నాడు. ఉంది లక్ష్మి, ఒకటే మార్గం ఉంది అని అన్నాడు. ఆ మాట విన్న లక్ష్మి గుండె ఆగినట్టయింది. ఏమంటున్నారండి అని అడిగింది. నరసయ్య నెమ్మదిగా అన్నాడు, ఈ ఇల్లు అమ్మేస్తే అప్పు తీరుతుంది అని అన్నాడు. ఆ మాట వినగానే లక్ష్మి కళ్ళల్లో నీళ్లు ఉప్పొంగాయి. ఇల్లు పోతే మనకి ఏముంటుందండి అనని తన భర్తని లక్ష్మి అడిగింది. నరసయ్య సమాధానం చెప్పలేదు. మరుసటి రోజు ఉదయం విషయం ఊరంతా పాకింది. నరసయ్య ఇల్లు అమ్ముతున్నాడంట, బాబా దగ్గరకు వెళ్ళినా ఉపయోగం లేదట, అప్పు చాలా ఉందట అని. మాటలు మంటల్లా పాకాయి. కొంతమంది సానుభూతి, కొంతమందికి విమర్శ. కానీ ఎవ్వరూ ముందుకు రాలేదు. ఆ సాయంత్రం నరసయ్య మళ్ళీ మసీద్ దగ్గరికి వచ్చాడు. ఈసారి అతను ఏమీ అడగలేదు, ఏమీ చెప్పలేదు. కేవలం మౌనంగా కూర్చున్నాడు. బాబా అతన్ని చూసి ఏమీ మాట్లాడలేదు. కొంతసేపటికి బాబా దుని వైపు చూస్తూ అన్నాడు, కొన్నిసార్లు మన చేతిలో ఉన్నదాన్ని వదలటం కాదు కష్టం, మన భయాన్ని వదలటమే కష్టం అని అన్నాడు. ఆ మాట నరసయ్య గుండెల్లోకి దూరింది. కానీ అర్థం పూర్తిగా కాలేదు. రాత్రి సమయం అయింది. అప్పు ఇచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చారు. రేపు ఉదయం డబ్బు కావాలి, లేదంటే ఇల్లు నా పేరు మీద రాయాలి అని అన్నారు. చిన్నయ్య భయంతో తల్లిని పట్టుకున్నాడు. లక్ష్మి గట్టిగా అంది, మాకు ఇంకో రోజు ఇవ్వండి అని. అతను నవ్వి అన్నాడు, బాబా కూడా వచ్చి అడిగినా అసలు ఇవ్వను అని అన్నాడు. ఆ మాట నరసయ్య లోపల కాల్చేసినట్టయింది. ఆ రాత్రి అందరూ నిద్రపోయాక నరసయ్య లేచి బయటకు వెళ్ళాడు. మసీదు వైపు నడిచాడు. అక్కడ నిలబడి మెల్లగా అన్నాడు, బాబా, ఇక నేను తట్టుకోలేను అని అన్నాడు. అతని కళ్ళల్లో నీళ్లు, గుండెల్లో భయం ఉంది. అదే క్షణంలో బాబా లోపల నుంచి బయటికి వచ్చాడు. చాలా నిశ్శబ్దంగా, ఏమీ మాట్లాడకుండా. నరసయ్య చేతిలో ఉన్న కర్రని చూశాడు. ఆ క్షణంలో నరసయ్య కళ్ళు తెరుచుకున్నాయి. అతను కర్రను కింద పడేశాడు.
బాబా ఒక్క మాట మాత్రమే అన్నాడు, పోయేది ఇల్లు కాదు, నీ నమ్మకం. అంతే. నరసయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, అతను ఇల్లు అమ్ముతాడా లేక బాబా మాట అర్థం చేసుకుంటాడా? నరసయ్య తీసుకునే తుది నిర్ణయం, బాబా చెప్పే గట్టి మాట, కుటుంబం వీధి మారే క్షణం. ఏం జరుగుతుంది మరి? నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఈ కథ మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు సాయిబాబాని కనుక నమ్మినట్లయితే ఓం సాయిరామ్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching this video.